Hi friends, welcome to Smilishini channel. ఇప్పుడు మరొక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వస్తున్నాను. అది కూడా బీరకాయ పచ్చెనపప్పు ఎలా చేయాలనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఒక పావు కిలో బీరకాయలు అయితే తీసుకోవాలి. తర్వాత ఒక రెండు టమాటాలు, ఒక రెండు ఎర్రగడ్డలు తీసుకోవాలి. అదేవిధంగా మనము బీరకాయలో పచ్చెనపప్పు వేసుకున్నాం కాబట్టి సో పచ్చెనపప్పు తీసుకొని ఇలా ఒక కూరగిన్నెలో వేసుకొని కొంచెం కడిగి పక్కన పెట్టుకోవాలన్నమాట. అంటే నానబెట్టుకోవాలి. మనము పచ్చెనపప్పు వేస్తున్నాం కాబట్టి అంటే ఇష్టంగా ఉండే వాళ్ళైతే కొంచెం ఎక్కువైతే వేసుకోండి. అదేవిధంగా కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తక్కువైనా వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను, ఎందుకంటే తినేటప్పుడు అయితే నవలతా అంటే నవిలి నవిలి తినడం బాగుంటుంది కాబట్టి సో కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను. ఇలా మనం వాటర్ అయితే పోసేసుకొని నీట్గా దీన్ని అయితే కడిగి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా అయితే టమాటాలు, ఎర్రగడ్డలు, బీరకాయ అయితే నీట్గా కడిగేసి ఇలా కట్ చేసి ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టేసుకోవాలి. బీరకాయ అయితే చాలా లేతగా ఉంది, సో అందుకని కొంచెం పెద్ద పెద్దగా తరుక్కున్నాను నేను, అంటే పెద్ద పెద్ద ముక్కలుగా తరుక్కున్నాను, ఎందుకంటే నూనెలోనే బాగా వాడిపోతుంది అన్నమాట. సో ఇలా తరిగేసి అయితే నీట్గా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి అయితే పొయ్యిన పెట్టేసుకోవాలి. ఈ కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి. అదేవిధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డలు అయితే వేసుకోవాలన్నమాట. ఎర్రగడ్డలు వేసి బాగా కలబెట్టేసుకోవాలి. ఆయిల్ అయితే నేను తక్కువే వేస్తున్నాను, కొంచెం ఎక్కువ వేసుకున్న వాళ్ళైతే వేసుకోండి. సో ఇలా ఎర్రగడ్డలు అయితే వాడిపోయిన తర్వాత అయితే ఇందులో మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
బాగా ఇలా కలబెట్టేసుకోవాలి. ఇది బాగా వాడిన తర్వాత టమోటాలు వేసుకోవాలి. టమోటాలు వేసుకొని బాగా కలబెట్టేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా పసుపు కూడా వేసుకోవాలి. సో వేసుకొని బాగా కలబెట్టేసుకోవాలి. చూడండి, టమోటాలు కూడా వాడినట్టు అనిపిస్తుంది. సో టమోటాలు కూడా వాడిపోయిన తర్వాత మనము అంటే వాడ్చుకున్న తర్వాత ఈ బీరకాయ వేసుకోవాలి. బీరకాయ వేసుకొని బాగా కలబెట్టేసుకోవాలి. ఇందులో అయితే మనం వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ బీరకాయలోనే కొంచెం వాటర్ ఊరిపోతుంది అనమాట మనం ఇట్లా మూత పెట్టంగానే. సో వాటర్ అయితే ఏం యాడ్ చేయలేదు. ఇలా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే ఆవిరికే ఉడికిపోతుంది అనమాట. చూడండి, మనకు ఆల్రెడీ ఉడికినట్టు అనిపిస్తూ ఉంది. అప్పుడే లేతకాయ కాబట్టి ఆవిరికే ఉడికిపోతుంది అనమాట. మనం బీరకాయ కట్ చేసుకునేటప్పుడే చేదుగా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మళ్ళీ కూ లాస్ట్లో చెక్ చేసుకోకూడదు, ఎందుకంటే కూర అంతా చేసిన తర్వాత అయితే వేస్ట్ అయిపోతుంది కదా. సో మనం బీరకాయలు తరుక్కునేటప్పుడే మనము చేదు ఉందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. సో మనకైతే బీరకాయ అయితే ఉడికినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కారం అయితే వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ ధనియాల పొడి ప్రతి కూరలో వేసుకోవచ్చు, ఎందుకంటే మనకు టేస్ట్గా ఉంటుంది అనమాట కర్రీస్ ఏదైనా సరే. అందుకనైతే ప్రతి కూరలో ధనియాల పొడి అనేది ఖచ్చితంగా అయితే యాడ్ చేసుకోవాలి.
సో చూడండి ఎలా ఉందో కర్రీ, బాగా ఉడికిపోయిందండి. మనము అంటే ఉప్పు చూసుకోవచ్చు, ఇప్పుడే ఉప్పు చూసుకొని అయితే తక్కువగా ఉంటే ఇప్పుడే యాడ్ చేసుకోండి. అదేవిధంగా అయితే మనం పచ్చెనపప్పు కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ నీళ్ళన్నీ వంచేసి మనము ఇప్పుడు ఈ పచ్చెనపప్పు వేసేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ బాగా నానిపోయిందనమాట. కొంతమంది అయితే ఉడకబెట్టుకొని వేసుకుంటారు. సో అంత అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ అంటే వంట చేసే ముందే కొంచెం పచ్చెనపప్పు అయితే ముందుగా నానబెట్టేసుకుంటే మనం ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ పచ్చెనపప్పు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిస్తే సరిపోతుంది అనమాట. సో చూడండి, మనకైతే వేడివేడి బీరకాయ పచ్చెనపప్పు కర్రీ అయితే రెడీ అయితే అయిపోయింది. సో ఇప్పుడు కొంచెం కొత్తిమీర కరివేపాకు అయితే ఇట్లా వేసేసుకొని ఇంకా దించేసుకోవడం అనమాట. సో మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.